తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనం ప్రొద్దుటూరులో ఉన్నాము. ప్రొద్దుటూరులో జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఈ జక్కా ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించి, జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్ సంబంధించి ప్రత్యేకంగా ఏంటి అని అంటే, ప్రభుత్వానికి P4 పద్ధతిలో, అంటే ఇటు పబ్లిక్తో పాటుగా పీపుల్, పబ్లిక్ అండ్ అదేవిధంగా ప్రైవేట్తో పాటుగా పార్ట్నర్షిప్ అనేటువంటి కాన్సెప్ట్లో ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో జీరో ప్రాఫిట్ అనేటువంటి కాన్సెప్ట్తో రైతు పండించినటువంటి ఇటు ఏదైతే కోళ్ళు కావచ్చు, లేదనుకుంటే మేకలు, చేపలు, ఇలా పండించినటువంటి మీట్ ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే గృహిణి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి కంప్లీట్గా కూడా జ్యోతికి సంబంధించి ఏదైతే జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించిన వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు స్థానిక ఎమ్మెల్యేతో ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నారు. దీన్ని ఇక్కడ సక్సెస్ చేసి దాదాపుగా కూడా 100 గ్రామాలలో ఉన్నటువంటి మహిళలతో ప్రతి స్టాల్కి ఇద్దరు ఎంప్లాయీస్ లాగా దాదాపుగా కూడా ప్రతి దాంట్లో చాలా మంది ఎంప్లాయీస్ని పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ప్రతి మీట్ కాస్ట్ తక్కువైనప్పటికీ కూడా దాన్ని పండించేటువంటి రైతు దగ్గర నుంచి అమ్మేటువంటి సేలర్ వరకు అందరికీ ఉపయోగకరంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్తో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి నినాదంతో ఈ యొక్క ఏదైతే జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి CEO Jakka పెద్దన్న ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అయితే దీన్ని పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తే ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూడా ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ స్టాల్స్ అన్ని కూడా నిత్యం ప్రభుత్వ స్థలాలను సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ ఇలాంటి ఫుడ్ కోర్ట్స్ పెట్టి రైతుల దగ్గర నుంచి సేకరించేటువంటి మీట్ని నేరుగా కూడా మహిళలకు పంపించి వాళ్ళ చేతిలో చట్నీస్ కానివ్వండి, లేదంటే ఫుడ్ వెరైటీస్ కావచ్చు, ఫుడ్ కోర్ట్ లాంటి వాటికి సంబంధించినటువంటి వాళ్ళకి ప్రోడక్ట్స్ తీసుకొచ్చి అక్కడ సేల్ చేయాలి అన్నటువంటి కాన్సెప్ట్తో ఈ P4 అనే కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. కంప్లీట్గా కూడా ఒకసారి దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్లో కొందరు మహిళలు వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. వారు స్వతహాగా తయారు చేసినటువంటి కొన్ని ఐటమ్స్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో వాళ్ళు ఏం ఐటమ్స్ తయారు చేశారు, ఇక్కడ ఏం తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ప్రొద్దుటూరే సార్. అవును సార్.
సో ఏం వెరైటీ తయారు చేశారు? ఈ మీ మ్యానుఫ్యాక్చరింగ్ మీదేనా ఓన్గా?
ఓన్గా చేస్తున్నాం సార్. అంతా మేము ఓన్లీ లేడీస్ ఎంపవరింగ్ మాత్రమే ఉంది సార్. మేము మాత్రమే చేస్తాం ఇక్కడ అంతా.
ఎంతమంది ఉంటారు?
మేము 70-80 మెంబర్స్ ఉన్నాం సార్.
ఓకే, ఏం తయారు చేశారు మీరు?
మేము వచ్చేసి ఫిష్ కర్రీ చేసాం సార్, నాటుకోడి, చపాతి, చికెన్ పొడి, మటన్ పొడి, డ్రై మీట్.
ఎట్లా ఈ చికెన్ పొడి, మటన్ పొడి అనేది ఎట్లా తయారు చేస్తారు, ఏంటి దాని ప్రాసెస్ ఏంటి?
సో ఇది మొత్తం వచ్చేసి చికెన్ అంతా కొంచెం ఉప్పు పసుపులో వేడి చేసేసి దాన్ని పొడి చేసేసి డ్రై చేసి పెట్టే, ఇది పొడి చేసి పెట్టేస్తేనాక 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది సార్. అది ఏదైనా సరే ఎండబెట్టి చేస్తేనాక ఇది అసలు చెడిపోదు అనమాట.
సో ఇప్పుడు ఈ P4 అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా ఇక్కడికి షాప్ పెడితే మీకు లాభసాయంగా ఉంటుందా? మీకు కొంత చేయూత అందించిన వాళ్ళు అవుతారా?
డెఫినెట్గా సార్, డెఫినెట్గా మాకు మేలు చేసినట్లే ఉంటుంది సార్. ఇది లేడీస్కి ఎంతో మంది బయటికి రాని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఉంది.
మరొక స్టాల్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ కూడా కొందరు మహిళలు ఉన్నారు. వాళ్ళు ఏమేమి తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ నాది అమృత్ నగర్ సార్.
ఓకే, ఏం తయారు చేశారు మీరు? ఏం వెరైటీ చేశారు?
సంగడి చేసాం సార్ మేము.
ఓకే, మీరమ్మా మీరేం చేశారు?
మాది లోకలే సార్, ప్రొద్దుటూరు. జొన్న రొట్టి తయారు చేస్తాను.
ఓకే,
అంటే ఇందులో వేసి ఓన్లీ జొన్నలు కాదు, సజ్జలు, రాగులు, జొన్నలు ఈ మూడింటిని కలిపి రొట్టె అది సార్.
సో మీరేం చేశారమ్మా?
వడలు సార్.
వడలు. మీరు?
మేము దోశ పిండి తెస్తాం సార్. మేము పొద్దుటూరు నుంచి కలవకట్ట నుంచి వచ్చాం సార్.
ఓకే.
ద్వారకా నగర్.
సో అమ్మ, ఇప్పుడు ఈ P4 అనే కాన్సెప్ట్ ద్వారా మహిళలకు ఒక చేయూతలా ఉండబోతుంది అనేది చెప్తా ఉన్నారు. నిజంగా ఈ విధానాన్ని తీసుకొస్తే ఎలా ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా?
అంటే సార్ ఇప్పుడు లోకల్గా వచ్చేసి ప్రతి ఒక్క ఇంట్లో కూడా అంటే టైం టు టైం ఏది చేసుకొని ఇది లేక వెళ్తూ ఉంటారనమాట. అలా కాకుండా ఈ P4 model ఏంటంటే ప్రతి విలేజ్కి చుట్టుపక్కల ఉన్న అన్నిటి కూడా మేము ఇక్కడ ఏవైతే ప్రిపేర్ చేస్తున్నామో అవన్నీ అందిస్తామన్నమాట. అందిస్తే ఎక్కడైతే చదువుకొని జాబ్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్లస్ వచ్చేసి అలాంటి వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందంటే ఒక ఎడ్యుకేషన్ అంటే ఒక డబ్బా పెట్టుకొని ఆ బాక్స్లో మేము పంపించే మెటీరియల్ అన్ని కూడా అమ్ముకోవచ్చు. సేల్ చేసుకున్న కాడికి సేల్ చేసుకున్న వాళ్ళకి పర్సెంటేజ్ ఉంటుంది, ప్లస్ ఇన్కమ్ ఉంటుంది, జాబ్ దొరికినట్టు ఉంటుంది. అంటే జాబ్ కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. లోకల్గా ఉన్న వాళ్ళు హైదరాబాద్ అంట బెంగళూరు అంట అటు వెళ్తున్నారు కదా, అక్కడ ఎక్కడికి వెళ్ళకోకుండా మనం ఉన్న ఊర్లోనే మనము డబ్బులు సంపాదించుకోవచ్చు సార్ ఈ బిజినెస్ ఫాలో అవుతే.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కొరపాడు సార్. నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాను జ్యోతి ఫుడ్ సప్లై దాంట్లో. మేము ప్రస్తుతం ఆడ జాబ్ లేదు, ఇంట్లో నుంచి కూడా కదలము. ఇక్కడికి వచ్చి మా కాళ్ళ మీద మేము నిలవడం మాకు సంతోషంగా ఉంది. మా సార్ వల్ల.
సో ఏం స్పెషల్ తీసుకొచ్చారమ్మా?
బిర్యానీ సార్, నాటుకోడి బిర్యానీ, మటన్ కర్రీ, కంజు కర్రీ, రాగి జావా సార్.
నాటుకోడి బిర్యానీ. సో ఇప్పుడు P4 అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని వస్తా ఉన్నారు. సో మహిళలందరికీ కూడా ఒక చేయూతలా నిలబడబోతోంది కాన్సెప్ట్ అని చెప్తా ఉన్నారు. నిజంగా ఇది ఒక చేయూతలా ఉండబోతోందా? మహిళలు తమ సొంత పనులు చేసుకుని వాళ్ళంతట వాళ్ళు కొంచెం నిలబడే స్థాయికి రాగలుగుతారు దీనివల్ల?
రాగలుగుతారు. P4 model చాలా మంచి, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి సార్.
దీనివల్ల చాలా ఉపయోగం ఉంది సార్.
మన కాళ్ళ మీద నిలబడగలిగే మనకు ఉంది స్ట్రాంగ్ టాలెంట్ కూడా మేము ప్రూవ్ చేసుకోగలం.
మన టాలెంట్ కానీ మనం ప్రూవ్ చేసుకోవడానికి మాకు మంచి అవకాశం సార్ ఇది మాకు.
మంచి అవకాశం ఉంది.
వీటిలలో వీళ్ళు ఏదైతే ఇంట్లో నుంచి మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి ఏవైతే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయో ఈ ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ఈ ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ లో సేల్ చేయవచ్చు. అండ్ దాంతోపాటుగా ఇక్కడ అనేక స్టాల్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ నుంచి అయినటువంటి వాళ్ళ యొక్క ఫుడ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ వాళ్ళు ఎక్కడైనా తయారు చేయొచ్చు. ఎక్కడ తయారు చేసినా ఇక్కడికి తీసుకొచ్చి ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళలు తమ సొంత కాళ్ళపై నిలబడి తమ ఒక ఉపాధిని పొందిన వాళ్ళుగా నిలబడొచ్చు అనే కాన్సెప్ట్ పైన ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కాన్సెప్ట్ ఇక్కడ సక్సెస్ చేసి దాదాపుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళాలి. దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కంప్లీట్గా కూడా నేషనల్ లెవెల్కి కూడా తీసుకెళ్ళాలి అనేది ఏదైతే జక్కా జ్యోతి ఫుడ్ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి సీఈఓగా ఉన్నటువంటి జక్కా పెద్దన్న చెప్తున్నటువంటి మాటలు కనబడతా ఉన్నాయి. జక్కా పెద్దన్న తీసుకున్నటువంటి నిర్ణయంతో చాలా మంది మహిళలకు ఇది ఒక ఆదర్శంగా ఉండబోతోంది. ఒక పెద్ద యొక్క ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా ఉంటుంది. దాంతో పాటుగా ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది అనేది మాత్రం చెప్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.